Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూడకుండా అట్లే స్కిప్ చేస్తున్నారు. వీడియో చూసి సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి 27వ తారీఖు 7వ నెల 2025, ఆదివారం. కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది కలికిరి మార్కెట్. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. అన్ని మండీలకైతే సరుకు అయితే దిగుమతి అయితే అయింది. రేట్లు మరొక వీడియో చేస్తాను.